ఎత్తైన కొండ కోనలు, జలజల పారే జలపాతాలు, దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణము, ప్రకృతి దృశ్యాలతో కొలువైన క్షేత్రం పెంచలకోన. ఈ ప్రాంత పరిసరాలన్నీ అందమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. ఈ పెంచలకోన ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు నగరం నుంచి సుమారుగా 75 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తున నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో ఈ పెంచలకోన క్షేత్రం వెలిసింది. ఈ క్షేత్రంలో నిత్యం భక్తుల రాకపోకలతో శోభాయమానంగా వెలుగొందుతుంది. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచులకోనే నేటి పెంచలకోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. ఈ ప్రాంతం చుట్టూ సుందరమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. వాటి నడుమనే దివ్యమైన దేవస్థానం వెలిసింది. శ్రీ మహావిష్ణువు కృతాయుగాన ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం వెలుగొండల కీరారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవుల్లో విహరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లుగా చరిత్ర చెబుతుంది. దీంతో ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం చేసుకుని ఆ సుందర వనితను పెనవేసుకున్న శిలారూపంలో ఇక్కడ స్వయంభుగా వెలిసినట్లు పురాణాల కథ. దీంతోనే స్వామివారి పెనుశిల లక్ష్మీనరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మిని స్వామి వివాహమాడారని తెలుసుకున్న ఆయన సతీ ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథ. దీంతో అమ్మవారికి ఇక్కడ దేవస్థానం నిర్మించారు. ఈ క్షేత్రం దట్టమైన కీరారణ్యంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆపదలు, కీడు, క్రిమికీటకాల నుండి తలెత్తవు అంటారు. అందువల్ల ఈ స్వామిని కొండికాసుల వాడని కూడా పిలుస్తారు. కోనల్లోని గర్భగుడి పెంచలకోన యొక్క మరొక సంస్కరణ. హిరణ్యకశిప అనే రాక్షసుని చంపిన తర్వాత నరసింహ అవతారాన్ని ఉపసంహరించుకోవడానికి పెంచలకోనలో స్నానమాచరించాడు మరియు కోపం మరియు ఉగ్రతను పోగొట్టాడు. నరసింహస్వామి ఇక్కడ యోగముద్రలో వెలిశారు. పెనుశిల కోన అంటే పెద్ద రాక్ కార్నర్ అని అర్థము. ఈ ఆలయంలో సోమశిల నరసింహస్వామి ఇక్కడ స్వామికి మరొక పేరు. ఈ ఆలయం నరసింహస్వామి యొక్క 9 స్వరూపాల్లో ఒకటి. సుమారు 700 సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తుంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనను పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించారని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కణ్వలేరుగా పిలిచేవారని, కాలక్రమేణా అది కండలేరుగా మారినట్లు చరిత్ర.
చరిత్ర కథ: పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో పెనుపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరి గొర్రెలు మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధుని రూపంలో బోయ కాపరికి కనిపించి నరసింహస్వామి శిల రూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని గ్రామస్తులకు తెలిపి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పారట. వెనుదిరిగి చూడకుండా వెళ్ళాలని స్వామి అతనికి ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వెనుదిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్లు ఈ ప్రాంత వాసులు చెప్తుంటారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 1959లో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినాభివృద్ధిగా చెందుతూ ఉంది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి ప్రజలు కులమత వర్గ విభేదాలు లేక స్వామివారిని దర్శించి పాపం నుండి విముక్తులవుతున్నారు. చుట్టూ పెద్ద కొండలు, పచ్చని చెట్ల మధ్య పెనుశిల నరసింహస్వామి దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ పెంచల స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. పెంచలకోన లక్ష్మీనరసింహస్వామి ఆలయము ఉత్సవాలు బ్రహ్మోత్సవము వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు ప్రారంభమై 5 రోజుల పాటు సాగుతుంది. ఏప్రిల్ మరియు మే నెలలో వేడుకలు జరుగుతాయి. నరసింహస్వామి జయంతిని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలకు కడప, ప్రకాశం జిల్లా, నెల్లూరు, తమిళనాడు నుంచి భక్తులు ఎక్కువగా తరలివస్తారు. ప్రతి సంవత్సరం మే, ఏప్రిల్ మధ్యలో బ్రహ్మోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఇక్కడ తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు పెంచలకోనకు కూడా స్పెషల్ బస్సులు వేస్తూ ఉంటారు. కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేశారని ప్రతీతి. మామూలు రోజుల్లో చీమ చిటుక్కున వినిపిస్తుందేమో అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. వేసవిలో మాత్రం కిటకిటలాడుతుంది. చుట్టుపక్క గ్రామాల వాళ్ళు కొత్తగా కొన్న ట్రాక్టర్లకు లేకపోతే కొత్త వాహనాలకు ఇక్కడ పూజ చేయడము ఆనవాయితీ. ఇక్కడికి రావడానికి రావూరు, పొదలకూరు, గూడూరు, నెల్లూరు నుండి బస్సులు తిరుగుతాయి. ఉండడానికి కొన్ని సత్రాలు ఉంటాయి. కాకపోతే ఈ గుడికి వచ్చే వాళ్ళంతా ఉదయం వచ్చి సాయంత్రం తిరుగుముఖం పడతారు.